గజ్వేల్ నియోజకవర్గ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టారని, ఈ పథకం వల్ల ఆటో డ్రైవర్ల కడుపు మీద కొట్టారని అన్నారు. ఆటోల ఫైనాన్స్లు కట్టక ఫైనాన్స్ వాళ్ళు ఆటోలు తీసుకుపోతున్నారని, పూట గడవని పరిస్థితి ఉందని, మాకు ఏదైనా అవకాశం కల్పించి బతుకు తెరువు చూపించాలని ఆటో డ్రైవర్లు కోరారు. ఈ కార్యక్రమంలో కుక్కునూరు పల్లి ఆటో యూనియన్ నాయకులు పేర్ల రమేష్, కనకయ్య, రమేష్ గౌడ్, వెంకటేష్, ఎండి అజ్మియా, నాగరాజు మరియు జ- జగదేవపూర్ మండల ఆటో యూనియన్ రాసాల కర్ణాకర్, గుంటు కృష్ణ, అన్నమైన వెంకటేష్, నరసింహులు, మహేష్, దుర్- దర్గయ్య, శ్రీనివాస్, మహేష్, కరుణాకర్ తదితరులు, మార్కుక్ మండలం లక్ష్మణ్ రాజు, శ్రీనివాస్ గౌడ్, శ్రీకాంత్, జగదీష్ కుమార్, నాగరాజు, దాసు, బాలనరసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్లం మాట్లాడుతున్నాం. ఏందనంటే మహాలక్ష్మి పథకం పెట్టి ఆటో డ్రైవర్ల కడుపుల మీద కొట్టిండు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఆటో డ్రైవర్లం అందరం ఇప్పుడు రోడ్డు మీద పడ్డాం. ఫైనాన్స్లు, ఆటో ఫైనాన్స్లు అన్నీ వెళ్ళట్లేవు. ఆటో ఫైనాన్స్లో వస్తారు, ఫైనాన్స్లు తీసుకోవద్దామంటారు. మా పరిస్థితి ఏంది? మేము చేసుకుంటూనే పూట గడిచే పరిస్థితి మాది. ఈరోజు అది లేకుండా రోడ్ల మీద పడిపోయినాము. మా పరిస్థితి ఏంది? మాకు ఏదన్నా ఒకటి ఆదాయం కల్పించి, మాకు ఏదో ఒక అవకాశం కల్పించి మమ్మల్ని ఒక దారిలో పెట్టాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆటో డ్రైవర్ ఐక్యత! న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత!